నమస్కారం. ముందుగా VGR NEWS ప్రేక్షకులకి స్వాగతం.
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో నేడు జరగవలసిన హనుమాన్ శోభాయాత్ర వాయిదా పడింది.
నమస్కారం. ప్రధానంగా ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనం గత ఇరవై ఐదు రోజులుగా ఈ హనుమత్ జన్మోత్సవానికి సంబంధించి నా నమస్కారాలు.
ఎలక్షన్ కోడ్ అమలులో ఉండడంతో పోలీసు వారి అభ్యర్థన మేరకు hanuman శోభాయాత్ర ఈ నెల తొమ్మిదవ తేదీ ఆదివారంకు వాయిదా వేయడం జరిగిందని కమిటీ నిర్వాహకులు తెలియజేశారు.
ప్రధానంగా ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనం గత ఇరవై ఐదు రోజులుగా ఈ హనుమత్ జన్మోత్సవానికి సంబంధించి శోభాయాత్రకు సంబంధించి వెంకటగిరి విశ్వహిందూ పరిషత్ శాఖతో పాటు హిందూ బంధువులందరూ కూడా వాళ్ళ వాళ్ళ హితో హితోధిక సాయంతో, వాళ్ళ వాళ్ళ పనిలో వాళ్ళు వాళ్ళ భాగస్వామ్యంతో ఇప్పటిదాకా శోభాయాత్ర దిగ్విజయంగా పూర్తి చేసుకోవాలని ప్రయత్నంలో ఈ రోజు దాకా ఆ ప్రయత్నంలో ఉన్నాం. కానీ అనివార్య కారణాల వల్ల చింతించాల్సిన విషయం ఏంటంటే, ఎప్పుడు కూడా మనకి ఇటువంటి పరిస్థితి రాలేదు. ఎన్నికలు కూడా అమల్లో ఉన్నందున వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించినందువలన పోలీసు శాఖ వారి, వెంకటగిరి పోలీస్ శాఖ వారి అభ్యర్థన మేరకు మనం ఈ ఎన్నికల కోడ్ సమయంలో ఇంత పెద్ద శోభాయాత్ర నిర్వహించడం కొద్దిగా ఇబ్బంది కాబట్టి ఈ శోభాయాత్ర ఈ తొమ్మిదవ తారీఖున ఆదివారం నాడు నిర్ణయ జరపాలని అందరూ వెంకటగిరి విశ్వ విశ్వ హిందూ పరిషత్ సమిష్టి నిర్ణయంతో తొమ్మిదవ తారీఖున ఈ శోభాయాత్ర అత్యంత ఘనంగా వైభవోపేతంగా జరుపుకోవాలని నిర్ణయించుకున్నాం. ఆ విషయాన్ని మన హిందూ బంధువులందరికీ తెలియజేస్తున్నాం. కాబట్టి నిరాశ చెందాల్సిన అవసరం లేదు. తొమ్మిదవ తారీఖున అందరూ రెట్టించిన ఉత్సాహంతో మనం తప్పకుండా ఈ హనుమత్ శోభాయాత్రను విజయవంతం చేసుకుంటారని చెప్తూ మీ అందరికీ మరొకసారి నా నమస్కారం. జై హింద్, జై భారత్.
ఈ రోజున మన వెంకటగిరిలో హనుమంతుని జన్మోత్సవాన్ని అంగరంగ వైభవంగా సాయంత్రం నాలుగు గంటల నుంచి పురవీధులలో అందరి చేత ఈ యొక్క గొప్ప ర్యాలీ చేయాలని తెలుసుకున్నాము. కానీ మన రాష్ట్రంలో ఎన్నికల కోడ్ ఉండడం వలన మన పోలీస్ శాఖ వారు మనల్ని అభ్యర్థించారు. దయచేసి ఈ యొక్క కార్యక్రమాన్ని వాయిదా వేసుకొని మీరు ఆరు ఆరో తరగతి ఆరో ఆరో తారీఖు పైన మీరు చక్కగా చేసుకుంటే మాకు కూడా ఇబ్బంది ఉంటుందని చెప్పి మనం కోరారు. మరి వారి యొక్క కోరిక మేరకు ప్రస్తుతం ఎండలు కూడా ఇబ్బందికరంగా ఉన్నాయి. కాబట్టి వారు కోరినట్టుగానే మనం కూడా వారి సహకరించి మన యొక్క ఈ హనుమ జన్మోత్సవాన్ని ఈ నెల తొమ్మిదో తారీఖు ఆదివారం, అనగా రేపు ఆదివారం కాకుండా పై ఆదివారము ఈ యొక్క కార్యక్రమాన్ని యథావిధిగా మనం జరుపుకుంటందుకు మనం అందరం మళ్ళీ కార్యోన్ముఖులుగా చేసుకొని ఈ కార్యక్రమాన్ని ఇంతకంటే ఇంకా ఎక్కువ మందితో ఆ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుకుందాము. ఈ యొక్క వెంకటగిరిలో ఉన్న మన రామభక్తులకు, హనుమభక్తులకు, అందరి యొక్క హిందూ బంధువులందరికీ సమన్వయంగా మనం చేసుకునేది ఏంటంటే ఈ రోజున దయచేసి ఆపడమైనది మీరు కాస్త గ్రహించి వచ్చే కార్యక్రమంలో పాల్గొందామనేసి మీకు తెలుపుతున్నాము. దయచేసి అర్థం చేసుకొని ఎక్కడి వాళ్ళక్కడ ఉండవలసిందిగా కోరుతున్నాము. మరి ఆదివారం కలుద్దాము, ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేద్దాం. జై hanuman.
Tirupati జిల్లా వెంకటగిరి TDP party కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ ఆధ్వర్యంలో NTR జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు.
Saravana Bhava work U P V C manufacturing తయారీ, U P V C mosquito, U P V C windows, U P V C partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరల్లోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number nine seven zero one six four three double one zero, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.